Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. సెలబ్రిటీలే లక్ష్యం, మోసం చేయడమే అతని నైజం. హీరోయిన్లైన samanatha, కీర్తి సురేష్లతో పాటు డిజైనర్ శిల్పారెడ్డి వంటి సెలబ్రిటీస్ని టార్గెట్గా చేసి ఏకంగా 100 కోట్లకు టోకరా వేశాడు. అతను మరెవరో కాదు, తృతీయ జ్యువెలర్స్ అధినేత kanthi dutt. Sreeja Reddy అనే ఒక వ్యాపారవేత్త కంప్లైంట్తో అతని మోసాలన్నీ బయటకు వచ్చాయి. జూబ్లీహిల్స్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కటకటాల పాలు చేశారు. ఏంటి సెలబ్రిటీస్ కూడా ఇలా మోసపోతున్నారా? కోట్ల కొద్దీ ఎందుకు ఇలాగా పెట్టుబడులుగా పెట్టేసి ఎవరినో నమ్మి మోసపోతే తర్వాత పరిస్థితి ఏంటి? ఇలాంటి విషయాల మీద మాట్లాడడానికి సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు నాతో పాటు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
చూశారు కదా, ఏకంగా బాలీవుడ్ నుంచి పరిణీతి చోప్రాని తీసుకొచ్చేసి బ్రాండ్ అంబాసిడర్ అని నమ్మించి ఆమెకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ని కూడా పెట్టుబడులు పెట్టించాడు అంటే ఎంత తెలివైన వాడో చూసారా మేడం? ఇలా సెలబ్రిటీస్ కూడా మోసపోతుండడంతో దీన్ని మనం ఎలా చూడాలి?
అంటే తెలివితేటలు అందరికీ ఉంటాయండి. తెలివి తక్కువ వాళ్ళు ఎవరు ఉండొచ్చు, అది వేరే విషయం. ఒక ఏరియాలో తెలివి తక్కువగా ఉన్నా ఇంకొక ఏరియాలో తెలివితేటలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి తెలివితేటలు ఉంటాయి. కాకపోతే ఈ తెలివితేటలు దేనికి వాడుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఇతను కూడా చాలా చిన్న వయసు, చాలా తెలివైన వాడిగా కనిపిస్తున్నాడు, స్ఫురద్రూపి. చూస్తే ఎవరినైనా ఆకట్టుకోగలిగిన మాటలు, రూపము అన్నీ ఉన్నాయి. పైగా దానికి తోడు అతను పేపర్ మీద అతను ఇస్తున్న ఫిగర్స్ చూస్తే వాళ్ళకే మతిపోతుంది. ఇప్పుడు మామూలుగా ఎవరన్నా ఓ 10 రూపాయలు అడిగే దగ్గర 100 రూపాయలు అడిగారు అనుకోండి మన్ని, ఏమన్నా ఛార్జీల విషయంలోన, నీకు తెలుసా 100 రూపాయలకి ఎన్ని రూపాయలు ఉంటాయో అని అడుగుతాం, అవునా? అంటే వాస్తవానికి దూరంగా వెళ్ళి మాట్లాడుతున్నాడు కాబట్టి అలా అంటాం మనం. అలాగే ఇప్పుడు ఇతను కూడా చాలా వాస్తవానికి దూరంగా మాట్లాడుతున్నాడు, కానీ అతను అనే సాహసం చేయలే. ఎప్పుడైనా ఏం ఆలోచిస్తారంటే ఎవరన్నా బిజీగా ఉన్నవాళ్ళు మోసాన్ని అర్థం చేసుకునే లోపే మోసపోతారు. వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళు ఇంత తర్కించుకునే తెలివితేటలు ఉండవు. జనరల్గా ఇట్లాంటి వాళ్ళందరూ మేనేజర్ల ద్వారా వస్తారు. వీళ్ళు మేనేజర్లను పట్టుకుంటే పనులు అయిపోతాయి వీళ్ళకి. ఆ మేనేజర్ చెవిలో జోరేగిలాగా మంచోడు మేడం, మంచోడు మేడం, ఒకసారి మాట్లాడండి మేడం, ఒకసారి మీరు నిర్ణయం తీసుకుంటే తీసుకున్నారు లేదు, ఒకసారి వినండి మేడం, ఇంత మార్కెటింగ్ స్టైల్ అనమాట. అలా ఎంటర్ అవుతాడు వీళ్ళలో. ఒకళ్ళ దగ్గర ఎంటర్ అయిన తర్వాత ఇక అతనికి ఎంట్రన్స్ చాలా ఈజీ అయిపోతుంది.
ఒక అబద్ధం ఆడిన తర్వాత ఇంకో అబద్ధం ఆడటం చాలా ఈజీ. ఒక్క అబద్ధం ఆడేలోపే ఉంటుంది ఆ భయము బెరుకు అవన్నీ పోతాయి, పోయి ఆరితేరిపోతారనమాట. ఇక అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అతను ఒక ఆనందాన్ని అనుభవిస్తున్నాడు ఈ విషయంలో. ఇంత పెద్ద సెలబ్రిటీ నేను చెప్పిన మాటలకు పడిపోయింది, జనాలంతా ఈవిడికి పడిపోతుంటే ఈవిడ నాకు పడిపోయింది. ఆ కిక్కు వేరబ్బా, అది ఇచ్చే కిక్కు మామూలుగా ఉండదు. ఆ కిక్కుతోటి 1000 ఏనుగుల బలం వస్తుంది. ఈ 1000 ఏనుగుల బలంతో ఇంకొకరిని, అలా ఇంకొకరిని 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 చేయటం. అయితే ఈ మొత్తం వెనక ఒక ఫియర్ అండ్ గ్రీడ్ ఉంటుంది. ఏంటంటే, సరే మనం బిజీగా ఉన్నాము, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు 4 డబ్బులు అవుతాయి, నష్టం ఏంటి అనే ఒక ఆశ. ఇది గ్రీడ్. ఫియర్ ఏంటి ఇక్కడ? జరిగినా కానీ ఏం జరిగినా కానీ మూసిపెట్టి కూర్చోవటం. ఎవరికి తెలిస్తే ఏమవుతుందో, ఎవరికి ఈ విషయం తెలిస్తే నన్ను తెలివి తక్కువ అనుకుంటారు. ఆల్రెడీ వీళ్ళకి సొసైటీలో ఒక fame and name and fame ఉంటాయి, ఎవరైనా ఎగతాళి చేస్తారేమో, సరే పోతే పోయింది, ఈ డబ్బులు పోతే పోయినాయి అని ఒక మనస్తత్వంలో వాళ్ళు ఉన్నారనుకోండి, ఏమవుతుంది? ఇప్పుడు ఒకరు చెప్పారనుకోండి ఈ విషయం, జరిగిన విషయాన్ని ఒకరు చెప్తే ఇంకొకరికి తెలుస్తుంది. ఆ ఒక్కరే చెప్పకుండా ఊరుకుంటే ఎలా బయటకు వస్తుంది అసలు ఈ విషయం? బయటికి రాదు. ఇప్పుడు వీళ్ళందరికీ ఎంతో కొంత అనుమానాలు వచ్చుండొచ్చు ఏదో ఒక దశలో అతని గురించి, ఏది కొంచెం దిగిన తర్వాత. కానీ ఆ దిగిన కాలుని బయటికి తీసుకోవాలి అంటే దానికి కొంత సమయం వెచ్చించాలి. వాళ్ళ దగ్గర అంత టైం ఉండదు. పోతే పోయినాయి అనుకుంటారు. వాళ్ళకి కావాల్సింది అదే. ఇట్లాంటి వాళ్ళనే మోసం చేస్తారు వాళ్ళు పని కట్టుకుని. ఎందుకంటే వాళ్ళకి డబ్బు కన్నా సమయం చాలా ఇంపార్టెంట్. ఎక్కడంటే అక్కడికి వాళ్ళు వెళ్ళలేరు. మహా అయితే ఇలాంటి ఎదవను పరిచయం చేసేవని మేనేజర్ 4 తిట్లు తిడతారు, అయిపోద్ది అంతటితో. వీడినైతే రప్పించుకోలేరు మళ్ళీ. వీడు ఉన్న దగ్గరికి వీళ్ళు వెళ్ళరు, వెళ్ళేంత అవసరంలో వీళ్ళు ఉండరు. ఇప్పుడు కొంతమంది డబ్బులు అప్పులు ఇచ్చి వసూలు చేసుకుంటారు. ఎలా అంటే అర్ధరాత్రి కూడా ఇంటికి వచ్చేస్తారు, తెల్లవారుజామున పాలోడి కంటే ముందు వచ్చేస్తారు ఇంటికి. అలా అయితేనే దొరుకుతారు మనుషులు. అది వసూలు చేసుకునే పద్ధతి. కానీ వీళ్ళకి అంత తీరిక ఎక్కడిదే,
అసలు ముందు మోసపోయామని తెలిసిందో లేదో మేడం ఇన్ని రోజు ఇంతవరకు కూడా, ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ కానీ కంప్లైంట్ ఇవ్వడం కానీ లాంటివి చెయ్యట్లేదు.
ఇవ్వరు.
ఒకవేళ తెలిసినా కానీ నవ్వుల పాలవుతామేమో, పరువు పోతుందేమోనని సెలబ్రిటీస్ ఇంకా ఎక్కువ ఆలోచిస్తారు.
పైగా ఈ సెలబ్రిటీస్ దగ్గరికి ఏం చేస్తారంటే, ఒకళ్ళు ఒప్పుకున్నారని ఇంకొకళ్ళకి చెప్తారు. ఆమె ఒప్పుకుంది అంటే ఎంతో కొంత వాస్తవం అయ్యి ఉంటుందిలే, అందుకే ఆమె ఒప్పుకుంది, సరే నేను ఒప్పుకుందాం అనుకుంటారు. ఈ మార్కెటింగ్లో కూడా స్టైల్ అదే. ఇప్పుడు ఈ ప్లాట్లు అమ్మే వాళ్ళు ఎలా ఉంటారంటే, నాకు కూడా తెలుసు అనుభవమే. ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళకి తెలిసిన గ్రూపులో ఒకళ్ళు తీసుకున్నారు అని చెప్తారు. వాళ్ళిద్దరు మాట్లాడుకోరులేని వీళ్ళు అనుకుంటారు. మాట్లాడుకుంటేనే కదా బండారం బయటపడేది. మాట్లాడుకున్నంతసేపు ఏంటి, వాళ్ళు తీసుకున్నారు అంటే మనం కూడా తీసుకుందాం అనుకుంటారు. ఇట్లా నడుస్తూ ఉంటాయి అన్నమాట ఇవి. ఇలా ఇతను కాకపోతే ఒక criminal attitude, anti personality traits ఉన్నవాళ్ళు మాత్రమే ఇట్లా చేయగలరు. వీళ్ళకి భయం ఉండదు, ఏ మాట అయినా మాట్లాడగలుగుతారు. అలాగే ఏదైనా వాళ్ళకి లక్ష్యం మీద ఉన్న ధ్యాస మార్గం మీద ఉండదు. ఒకటి నిర్ణయించుకుంటారు, ఇవాళ సాయంత్రం లోపు నేను ₹1 కోటి సంపాదించాలి అనుకుంటారు. ఎట్లా సంపాదిస్తాను అనేది అనవసరం వాళ్ళకి. ఈ ఈ ఈ దారి, ఈ ప్రయాణంతో సంబంధం లేదు, గమ్యం మాత్రమే కావాలనుకుంటారు. అలా అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఏమైనా చేస్తారు. తిమ్మిని బమ్మిని చేస్తారు, భూమి ఆకాశం ఏకం చేస్తారు, అబద్ధాలు చెప్తారు, అవసరమైతే ఎవరినైనా చంపుతారు, ఎవరిదన్నా లాక్కొచ్చుకుంటారు. వేదం సినిమా చూశారు కదా మీరు, దానిలో మంచు
మనోజ్.
మనోజు ఒక షోకి గర్ల్ ఫ్రెండ్ని తీసుకోవాలనుకుంటాడు, తీసుకెళ్ళాలనుకుంటాడు. టికెట్ డబ్బులు కావాలి, ఎంట్రీ ఫీజు. ఆ డబ్బుల కోసం ఎవరి దగ్గర తీసుకుంటాడు? కిడ్నీ ఆపరేషన్ చేయించుకుని కిడ్నీ అమ్ముకున్న అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకెళ్తాడు. ఇది ఇతనికి అర్థమైనప్పుడు చాలా చెలించిపోతాడు. వెళ్ళి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తాడు. అలా ఎంతమంది ఉంటారు చెప్పండి? అలా ఎంతమంది ఉంటారు? ఆ సినిమాలో కాబట్టి ఒక మంచిగా నడవమని చెప్పారు కాబట్టి, అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్ కాబట్టి అలా చూపించారు. కానీ నిజ జీవితంలో మెసేజ్లతో ఎవరికి కావాలండి? మనం అనుకున్నది అయిందా లేదా అదే కావాలి. ఇతనికి ఆ సినిమాలో ఆ క్యారెక్టర్కి ఏమి చేసే వరకు, చెడు పని చేసే వరకు ఏమీ తేడా లేదు. కానీ పరివర్తన విషయంకి వచ్చేసరికి, ఆలోచన విషయంకి వచ్చేసరికి అతను సినిమా కాబట్టి అలా ప్రవర్తించాడు, ఇతను నిజ జీవితం కాబట్టి ఇలా ప్రవర్తించాడు.
మేడం, మళ్ళీ మీరు ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఇతని చేతుల్లో మోసపోయింది, ఇతను టార్గెట్ చేసింది కూడా సెలబ్రిటీ విమెన్నే. సమంత, తర్వాత keerthy suresh, డిజైనర్ శిల్పారెడ్డి, ఇక్కడ చూస్తే పరిణీతి చోప్రా, ఆ తర్వాత శ్రీజారెడ్డి. వీళ్ళందరూ కూడా విమెన్ విపరీతంగా బిజీగా ఉండేవాళ్ళు, తమ వెనక ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని వాళ్ళు.
తెలుసుకోలేని వాళ్ళు.
సో వీళ్ళనే టార్గెట్ చేశారు, ఎందుకంటే వాళ్ళ బిజీ లైఫ్ను కూడా ఇతను మంచిగా స్టడీ చేసే.
స్టడీ చేశాడు.
అయితే ఇలాంటివి చాలా జరుగుతూనే ఉండొచ్చు ఇండస్ట్రీలో, మన దాకా రావట్లేదు.
వైట్ కాలర్ నేరాలు బోలెడు జరుగుతాయి. పైగా వీళ్ళకి జైళ్ళల్లో కూడా రాజభోగాలు ఉంటాయి, డబ్బులు ఉంటాయి కదా.
శిల్పారెడ్డి బయటకు వచ్చి మాట్లాడింది. ఎవరూ మాట్లాడలే, బయటకు వచ్చి శిల్పారెడ్డి మాత్రమే మాట్లాడింది, ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. నాకేమీ సంబంధం లేదు, పైగా ఇతను ఇట్లాంటి పనులు చేస్తున్నాడని నాకు తెలిసి నేను అతన్ని ఆ కంపెనీలో నాకున్న వాటా ఏదైతే ఉందో దాన్ని నేను వదులుకున్నాను, కంపెనీకి నాకు సంబంధం లేదని చెప్పి నేను రాసి ఇచ్చేసేసాను అని చెప్పింది. అలా చెప్పినప్పుడు నిజానికి సమంతను శిల్పారెడ్డి మంచి ఫ్రెండ్సే. మరి సమంత గారిని వార్న్ చేయలేకపోయిందా శిల్పారెడ్డి, లేకపోతే చేసినా కానీ ఈమె పట్టించుకోలేదా అనేది తెలియదు. మరి ఇప్పుడు శ్రీజారెడ్డి కంప్లైంట్ ఇవ్వకపోతే ఇది ఇంకొన్నాళ్ళు ఇలానే ఉండేది. కానీ శ్రీజారెడ్డి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఇది ఒక కొలిక్కి వచ్చిందని చెప్పొచ్చు. కానీ కొంచెం లాజికల్గా ఆలోచిస్తే ఇతను ఎవరైతే ఉన్నాడో ఇతని వయసు ఎంత, ఈమె ఏం చెప్పింది, అతని వయసు 22 సంవత్సరాలు అని చెప్పింది శిల్పారెడ్డి. నేను 5-6 ఏళ్ళ నుంచి బిజినెస్లు చేస్తున్నానని చెప్పాడు అని చెప్తుంది. అసలు 15-16 సంవత్సరాలకు బిజినెస్లు ఎట్లా చేస్తారు? కొంచెమన్నా మనం ఆలోచించాలి కదా. అది ఒక పాయింట్. ఆ తర్వాత అతని క్రెడిట్ హిస్టరీ ఏంటి, అతను ఇంతకుముందు చేసిన వ్యాపారాలు ఎలా చేశాడు, ఎవరితో చేశారు. ఇప్పుడు మనం మన ఇంట్లో ఒక డ్రైవర్ని అపాయింట్ చేసుకోవాలంటే నువ్వు ఇంతకుముందు ఎవరి దగ్గర పనిచేసావు అని అడుగుతాం. వాళ్ళకు ఒక ఫోన్ చేసి అడుగుతాం, ఎందుకు మీ దగ్గర మానేశాడు అని. అవునా కాదా? అలాంటప్పుడు అతను ఏం చేశాడో వీళ్ళు అర్థం చేసుకోకుండా, ఎవరెవరితో కలిసి బిజినెస్లు చేశాడో అర్థం చేసుకోకుండా వీళ్ళు ఇతను నమ్మి బిజినెస్లో డబ్బులు పెట్టడం కావచ్చు, వాళ్ళ ఫేస్ని ఇవ్వటం కావచ్చు, అది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఇది ఈ కేసు ఎంత మాట్లాడుకుంటే అలా చాలామందికి తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో కూడా చాలామంది మీకు 3 రూపాయలు వడ్డీ ఇస్తాము, 5 రూపాయలు వడ్డీ ఇస్తాము అని చెప్పి అసలు చుట్టాలు లేదు, ఫ్రెండ్స్ లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, వెర్రి గొర్రెలను చేసేసి కట్ చేసేసేసి కోట్లు కోట్లు సంపాదించేసేసి, పైగా అవి ఏమన్నా వీళ్ళు అట్టు పెట్టుకుంటారా అంటే వీళ్ళపైన బాస్ ఇంకొకడు ఉంటాడు, వాళ్ళపైన బాస్ ఇంకొకడు ఉంటాడు, వాళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోతాయి తప్పితే వీళ్ళకేదో ఈ బిజినెస్లు చేసిన రోజులు 4 రోజులు కాస్త కార్లు బూర్లు వేసుకుని తిరుగుతారు తప్పితే, ఇస్త్రీ బట్టలు వేసుకుని తిరుగుతారు తప్పితే, ఒక్కసారి స్కామ్ బయటపడింది అంటే వీళ్ళ బతుకు కుక్కలు కూడా కానవు.
మేడం, ఈ స్కామ్లో మనం ఇంకొక విషయం మాట్లాడుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా సరే సెలబ్రిటీస్ కావచ్చు, పాలిటీషియన్స్, లేదంటే మనలాంటి కామన్ మ్యాన్ అయినా సరే యూత్ స్టార్టప్స్ అనగానే ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు samanatha కావచ్చు, పరిణీతి చోప్రా కావచ్చు, keerthy suresh, వీళ్ళు కూడా అలాగే అట్రాక్ట్ అయ్యారు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి చేతి నిండా డబ్బు ఉంటుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియదు, ఏ బిజినెస్లో పెట్టాలో తెలియదు, ఎవరిని నమ్మాలో తెలియదు. కాబట్టి ఇలా ఇతను రాగానే Kanthi Duttని నమ్మేశారు వీళ్ళు.
అంటే ఇప్పుడు మహిళ మీరు సంపాదిస్తారు, నేను సంపాదిస్తారు.
నేనంటుంది అది కాదమ్మా. ఇప్పుడు ఇంత చిన్న పిల్లాడు, ఇప్పుడు samanatha డబ్బులు సంపాదించిందంటే సినిమాలో యాక్ట్ చేసి డబ్బులు సంపాదించింది. ఇప్పుడు మీకు నెల జీతం వస్తుందంటే మీరు ఇక్కడ పని చేస్తుంటే జీతం వస్తుంది కానీ లేకపోతే లేదు. ఇట్లా ప్రతి వాళ్ళకి వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ kanthi dutt అనే పిల్లవాడు, 22 ఏళ్ల పిల్లాడు ఎలా సంపాదిస్తున్నాడు, ఇతని వెనకున్న వ్యాపార సామ్రాజ్యం ఏంటి, ఇతను ఎవరి తాలూకు మనిషి అనేదైనా సరే కొంచెం అంటే కొంచెమైనా కోట్లు కోట్లు పెట్టేటప్పుడు ఆలోచించాలి కదా.
ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళనే చూసుకొని మనం మనలాంటి వాళ్ళని కూడా జాగ్రత్త పడాలి మేడం. ఎందుకంటే కామన్ విమెన్ కావచ్చు, గృహిణులు చాలా ఎక్కడంటే అక్కడ పాపం నమ్మి ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
ఎవరైనా, నేను ఇందా చెప్పింది అదే, ఇప్పుడు ఇట్లా కోట్లు కోట్లు దండుకొని ఇంకెవరికో ఇస్తారు, కానీ వీళ్ళు ఈ చుట్టాల మధ్యలో పరువు పోగొట్టుకొని తలెత్తుకోలేక ఒక మధ్యతరగతి మొహమాటం ఒకటి ఉంటుంది. దాన్ని వాళ్ళు ఏం చేసుకోవాలో అర్థం కాదు. ఇప్పుడు ఇతను ఉన్నాడు, ఈ రాష్ట్రం కాబట్టి ఇంకో రాష్ట్రం వెళ్తాడు, లేదు అనుకుంటే ఇంకొక దేశం వెళ్ళి బిజినెస్లు చేస్తాడు. ఈ కేసులు ఇలా ఉన్నా సరే ఈ పాటికి దేశాలు దాటించి ఉంటాడు డబ్బులు అతను తెలివితేటలకి. నాకు అర్థమైనంత వరకు అతను చాలా చాలా క్రిమినల్ మైండ్ ఉంది అతని దగ్గర. తెలివితేటలు కాదు, వీటిని తెలివితేటలు అనరు. అసలు తెలివితేటలు అనే మాట వాడి తెలివితేటలకి మనం అపఖ్యాతిని మూటగట్టిన వాళ్ళం అవుతాం. మోసకారితనం, మోసకారి బుద్ధి అంతే. మోసంతో తిమ్మిని బమ్మిని చేసి ఇప్పుడు తన దగ్గర లేని రూపాయిని ఉన్నట్లుగా భ్రమింపజేశాడు.
ఈ ఏజ్లోనే ఇలా ఉంటే అసలు అతని వయసు పెరిగే కొద్దీ ఇంకెన్ని మోసాలు చేసే అవకాశం ఉంది.
అందుకే
ప్రభుత్వం ఇప్పుడే గట్టి చర్యలు తీసుకోవాల్సింది, పోలీసులు కావచ్చు.
తీసుకోవాలి. ఇంకొకటి కూడా చేయాలి, ఇట్లాంటి నేరస్తుల పట్ల వీళ్ళకి సైకోమెట్రిక్ టెస్టులు చేసి వీళ్ళ మనస్తత్వాన్ని విశ్లేషణ చేసి దానికి తగ్గట్టుగా వీళ్ళకి చికిత్స అందిస్తే తప్పితే, లేదు అనుకుంటే ఇట్లాంటి వాళ్ళు రాటుదేలిపోయి జైలుకి వెళ్ళిన తర్వాత ఇంకా కొంతమంది నేరస్తులను చూసి ఇంకా కొన్ని నేరాలు నేర్చుకొని వీళ్ళు ఇంకొంచెం రాటుదేలిన వాళ్ళలాగా వచ్చి మళ్ళీ సమాజం మీద, ఇప్పుడు ఈ రాష్ట్రం కాకపోతే ఇంకొక రాష్ట్రం ఎవరికి తెలుస్తుంది చెప్పండి. ఇప్పుడు ఈ వయసుకే ఇంత చేసినోడు దీనికి ఒక్కసారి జైలుకి వెళ్తాడు, తర్వాత ఏం జరుగుతుంది? కొన్నాళ్ళు ఉన్న తర్వాత ట్రయల్లోకి వస్తుంది కేసు, ఎప్పటికో వస్తుంది ఆర్థిక నేరాల విషయంలో వచ్చినప్పుడు తిరుగుతాడు. శిక్ష పడేది ఎప్పటికీ ఏ 12 ఏళ్లకో 15 ఏళ్లకో. ఈ నేరాలన్నీ తెలియని వాళ్ళ చోటకి వెళ్ళి చేయడానికి గ్యారంటీ ఏంటి? అందుకే ఇతన్ని ఇప్పుడు ఇది చిన్న దొంగతనం అని నేను అనను, చిన్న మోసం అని నేను అనను. ఇప్పుడైతే చట్టానికి దొరికాడు కదా, దొరికినప్పుడు అతన్ని ప్రభుత్వం సరి అయిన రీతిలో అతన్ని సంస్కరణ చెయ్యాలి.
ఈ హీరోయిన్స్ని ఇతను ఎలా టార్గెట్ చేస్తున్నాడంటే మేడం, తన జ్యువెలరీ షాప్స్కి వీళ్ళని బ్రాండ్ అంబాసిడర్స్గా సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఈ జ్యువెలరీ షాప్స్ అనే కాదు, తన బిజినెస్కి సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళకి ఇంత రెమ్యునరేషన్ ఇవ్వడం, తర్వాత మళ్ళీ అదే రెమ్యునరేషన్ని ఇన్వెస్ట్ చేయించడం ఆయన బిజినెస్లో. వీళ్ళు కూడా ఎక్కడో ఒక చోట అమౌంట్ వస్తుంది కదా అనుకున్నారు. ఈవెన్ పరిణీతి చోప్రా కూడా అలాగే పెట్టేసింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్నది కామన్ పాయింట్ గోల్డ్. గోల్డ్ అనగానే మనం ఏమైనా ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు కదా, మనం కూడా ఎన్నో స్కీమ్స్ కడుతూ ఉంటాం, అవి స్కాములుగా మారుతాయని మనం కూడా అనుకోలేము.
అనుకో.
ఈ సంఘటనను చూసి ఇక నుంచైనా మహిళలు కావచ్చు, మిగతా ఎవరైనా సరే ఎలా జాగ్రత్త పడాలంటారు?
ఇదే అసలు మీరు తెలియని వాళ్ళని నమ్మొద్దు మొదటి మాట. మీరు అంతగా మీ దగ్గర డబ్బు ఉంటే గోల్డ్ కొని పెట్టుకోండి ఇంట్లో, the safest, అది ఎవ్వరూ తీసుకోలేరు. ఆభరణాలే చేయించుకోకర్లా, గోల్డ్ దాచి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీసు రికరింగ్ డిపాజిట్స్ ఉంటాయి, ఎల్ఐసిలో మనం పెట్టుకోవచ్చు, సింగిల్ ప్రీమియం పాలసీలు ఉంటాయి. ఒక బాండ్ ఇస్తారు అంతే ఎల్ఐసి వాళ్ళు, ఆ బాండ్ పోద్దనే భయం లేదు. బాండ్ పోతే కూడా ఏమీ కాదు, డూప్లికేట్ బాండ్ దొరుకుతుంది మనకి. మర్చిపోవాలంతే, ఒక 5 ఏళ్ళకి వేసేసేయండి. 5 ఏళ్లకు ఎవ్వరు మోసం చేయరు కదా మిమ్మల్ని. కానీ అక్కడ వచ్చే ఇంట్రెస్ట్ రేట్ తక్కువ. మిమ్మల్ని నమ్మించి బులిపించి మాయ చేసేవాళ్ళు చెప్పే ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువ. కానీ ఇక్కడ అసలు ఉంటుందో తెలియదు, వడ్డీ ఉంటుందో తెలియదు. కానీ అక్కడ అసలు ఉంటుంది, వడ్డీ ఉంటుంది. మీరు గవర్నమెంట్ పోస్ట్ ఆఫీసుల్ని ఇట్లాంటి వాటిని నమ్ముకోండి. మహిళలు ఎవరైనా మీ దగ్గర డబ్బు ఉంటే గోల్డ్ కొని లాకర్లో పెట్టుకోండి, ఎప్పటికైనా పనికొస్తుంది గోల్డ్. గోల్డ్ ఎక్కడికి పోదు. లేదు అంటారా, మీకు నమ్మకమైన చోట ఎక్కడన్నా మీ దగ్గరున్న డబ్బుకు సరిపడా ఏదన్నా చిన్న ల్యాండ్ కొనుక్కోండి, ఇన్స్టాల్మెంట్లో ల్యాండ్ కొనుక్కోండి. ఇలా చెయ్యండి తప్పితే ఎవరిని నమ్మి ఈరోజు 5 రూపాయలు ఇస్తే కూడా 5 పైసలైనా సరే తిరిగి వస్తాయి అనే నమ్మకం అయితే ఈరోజు లేదు. 5 పైసలకి ఇవాళ లోకంలో చలామణిలో ఎట్లా అయితే చలామణిలో లేదో, విలువ లేదో, మీరు ఎవరి చేతికైనా డబ్బులు ఇస్తే కూడా అంతే.